హాయ్ అండి, welcome back to my channel. నేనైతే ఏడు శనివారాల వ్రతం అయితే చేసుకుంటున్నాను. నైవేద్యానికి అయితే ఇలా మొత్తం పసుపు రాసి బౌల్కి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. నైవేద్యానికి అయితే పెట్టేశానండి పొయ్యి మీద. చలివిడి దీపాలకైతే నైట్ అయితే బియ్యం నానబెట్టి ఇలా ఆరబెట్టానండి. ఇంకా మిక్సీ పట్టి దీపాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలా. వడపప్పుకైతే పెసరపప్పు అయితే నానబెట్టేసాను. పానకానికి ఇందులో బెల్లం వేసి నానబెట్టాను. ఇంకా నైవేద్యం ప్రిపేర్ చేసుకోవాలి. దీపాలు రెడీ చేసుకోవడానికి నానబెట్టిన బియ్యం మిక్సీ పట్టి అందులో బనానా, ఆవు నెయ్యి, పాలు కలిపి బెల్ల పాకం చేశాను. అది కూడా మిక్సీ చేసి దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా పూజకైతే సిద్ధం చేసుకుంటున్నాను. ఇక్కడ పీట మీద వరిపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి దానిపైన ఎల్లో కలర్ Cloth వేసి దేవుడి విగ్రహము వెంకటేశ్వర స్వామిది, అలాగే వినాయకుడిది విగ్రహము కలసం పెట్టేసి రెడీ అయితే చేసుకున్నానండి.
Yellow colour.
ముడుపుకైతే వైట్ క్లాత్ పసుపు గంధం నీళ్ళలో నానబెట్టి ఎం అది ఆరేసాక ఎండాక ముడుపుకైతే సిద్ధం చేసుకోవాలి. ఇలా బియ్యం దాంట్లో ఏడు లవంగాలు, ఏడు ఇలాచీలు, ఏడు ఎండు ఖర్జూరాలు వేసి దాంట్లో మనీ వన్ నాట్ వన్ అయినా ఫైవ్ not one అయినా పెట్టి మీ కోరిక అయితే కోరుకోవాలండి. ఏడు శనివారాలు ముడుపు అయితే దేవుడి దగ్గర పెట్టాలండి. పెట్టిన తర్వాత ఏడు శనివారాలు కంప్లీట్ అయ్యాక తిరుపతి వెళ్ళి హుండీలో అయితే ముడుపు వేయాలండి. నేనైతే యూట్యూబ్లో ఒక పంతులది పూజ చూసి అయితే చేశాను. నేను మా ఆయన కథలు అయితే మా ఆయన చదివారు. నువ్వుల ఉండలు అయితే కంపల్సరీ అండి. ఏడు నువ్వుల ఉండలు, ఒక రకం పండు ఏడైనా ఏడు రకాల పండ్లైనా పెట్టాలండి. నైవేద్యానికి అయితే నేను బెల్లపన్నం చేసుకున్నాను. టోటల్గా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. పూజ మధ్యలో వీడియో తీస్తే డిస్టర్బెన్స్గా ఉంటుందని నేనైతే ఆఫ్టర్ పూజ వీడియో తీసి ఇలా అయితే పెడుతున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you. Bye bye.
స్కూల్లోనా?
స్కూల్లో ఇక రారా తీయి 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 అని.
స్కూల్లో ఎందుకో పెట్టలేదు.
ఆహా.